Hallelujah, praise the lord. దేవునికి స్తోత్రములు. ఈ ఉదయ కాలమున మీకందరికీ వందన. బాగున్నారా? అందరూ బాగుండాలని అందరి కొరకు ప్రతిదినము ప్రార్థన చేస్తున్నాం. ఈ రోజు ఇచ్చిన దేవుని వాగ్దానం యెషయా గ్రంథం ముప్పయో అధ్యాయం పంతొమ్మిదవ వచనములో, జనమా నీవిక ఏమాత్రము కన్నీళ్లు విడవవు, ఆయన నీ మొర్ర విని నిశ్చయముగా నిన్ను కరుణించును, ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరమిచ్చును. జనమా అంటే ప్రతి జాతికి, ప్రతి కులానికి, ప్రతి ఒక్కరి కొరకు దేవుడు మాట్లాడు. ఇంతవరకు వేదన, శ్రమ నేను చూశాను, ఇక నువ్వు ఏ మాత్రము కన్నీళ్లు విడవ. ఇన్ని రోజులు పడిన కష్టము, కన్నీళ్లు, బాధ, వేదన, రోదన దేవునికి అర్థమైంది అని దేవుడు మనతో మాట్లాడు. నీ మొర నేను విని నిశ్చయంగా నేను కను కరుణిస్తానని దేవుడు మాట్లాడు. మనము ఇంతవరకు కన్నీళ్లతో బాధతో కృంగినది చాలు, ఇక ఏ మాత్రం మన కన్నీళ్లు విడవకుండా సంతోషముగా సమాధానంగా ఉండటానికి దేవుడు మనతో ఇచ్చిన వాగ్దానం, మనం బలపరుస్తున్న వాగ్దానం. మన మొర్ర వినగానే ఆయన నిశ్చయంగా మనను కరుణించు. మనము ఆయన సన్నిధికి రావాలని, ఆయన దగ్గర మనం వేడుకోవాలని, దేవుడి మాటకు లోబడాలని ఆయన ఆశపడుతున్నాడు. అప్పుడు దేవుడు కరుణించాలని, సహాయము చేయాలని దేవుడు ఆశపడుతున్నాడు. మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా వ్యర్థము, కానీ మొరపెట్టి మనము ప్రార్థన చేస్తాము, అప్పుడు మనల్ని కరుణించి మనకు సహాయం చేస్తాడు. మనం అనుకుంటాము మన బాధ, మన కష్టము దేవునికి తెలుసు కదా, మరి ఎందుకు అడగాలి అంటే, మనము ఆయన దగ్గరకు వస్తే, ఆయనను అడిగితే, ఆయన మీద ఆధారపడితే దేవుడు సంతోషపడతాడు. బిడ్డలు తల్లిదండ్రులు వచ్చి మాట్లాడి అడిగితే బాగుంటుంది, కానీ మనమే మనమే తెచ్చి పెడితే వాళ్ళకు సంతోషము ఉండదు, మనకు సంతోషము ఉండదు. అందుకని దేవాది దేవుడు ప్రభు బిడ్డలమైన మనలను ఆయన దగ్గరికి వచ్చి ఆయన సన్నిధిలో ఉండాలని ఆశపడుతున్నాడు. ఆ ప్రకారంగా సహాయము చేస్తానని ఇష్టపడుతున్నాడు. అందుకని మనము ఆయన దగ్గర మొరపెట్టడం నేర్చుకోవాలి. మనుషుల దగ్గర అడిగినా మొరపెట్టినా వ్యర్థము. దేవుని దగ్గర మొరపెడితే దానికి తగిన ప్రతిఫలము, తగిన దేవుడు న్యాయము చేసే దేవుడు. ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరం ఇచ్చెను. మనం మాట్లాడాలని దేవుడు మన కొరకు ఎదురు చూస్తున్నాడు. ఆయన దగ్గరికి రావాలని దేవుడు ఎదురు చూస్తున్నాడు. మనం ఏమి చెబుతామా అని దేవుడు చెవులు పెట్టి మన దగ్గర వింటూ ఉన్నాడు. అందుకని మనము దేవుని దగ్గర మొరపెట్టాలి, దేవుని దగ్గర అడగాలి. ఏ సమస్య అయితే ఈరోజు కృంగిపోతూ ఉన్నారో నాకు తెలియదు, కానీ దేవుని దగ్గర మనము అడిగినప్పుడు సమస్తము చేటుకు అధికారము ఉన్న దేవుడు. ఈరోజు మీరు ఏ సమస్య అయితే బాధపడుతున్నారో, ఎవరికి చెప్పుకోలేక నలిగిపోతున్నారో దేవుడు అంటున్నాడు, ఈ రోజు నువ్వు మొరపెట్టు, ఈ రోజు నీకు ఒక అద్భుతము చేస్తాను, ఈ రోజు నీకు ఒక కార్యము చేస్తాను అని దేవుడు ఎదురు చూస్తూ ఉన్నాడు. అందుకని మనము దేవుని దగ్గర మొరపెడితే ఆయన కరుణించి ఆయన మన సమస్యకు జవాబునిచ్చి మనకు ఉత్తరం ఇచ్చి మన ధైర్యపరుస్తాడు. మనం మనుషుల దగ్గర బ్రతిమలాడుకున్న ఫలితం ఉండదు, కానీ దేవుని దగ్గర బ్రతిమలాడుకుంటే మనకు ఫలితం ఉంటుంది, మనకు జవాబు వస్తుంది, మనకు ఉత్తరం ఇస్తాడు. ఆయన వాగ్దానం మన పట్ల నెరవేర్చబడును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా తండ్రి, నీకు స్తోత్రాలు, వందనాలు ప్రభువా. కన్నీళ్ళు విడవద్దు అన్నావు తండ్రి. ఇప్పుడే క్షణమే మేము మొరపెడుతుండగా మా బాధకు, మా సమస్యకు నువ్వే మాకు ఉత్తరం ఇచ్చి మాకు సహాయము చేసిన తండ్రి, నీకు స్తోత్రాలు. మా పట్ల నీ వాగ్దానము నెరవేర్చిన దేవా తండ్రి, నీకే స్తోత్రాలు. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.